దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. వీక్షకులైన మీ అందరికీ కూడా రక్షకుడైన క్రీస్తు వారి పేరట వందనాలు తెలియజేస్తా ఉన్నానండి. ఈరోజు నేను మీకు చూపిస్తున్న ప్రాంతము హెర్మోను పర్వత శ్రేణి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఈ హెర్మోను పర్వతం పైన మంచు సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఇక్కడ మంచు కురుస్తూ ఉంటుంది. ఇది మనకి డిసెంబర్ నెల నుంచి ఫిబ్రవరి నెల వరకు కూడా మనకి ఇక్కడ అత్యధికంగా మంచు ఈ ప్రాంతంలో ఉంటా ఉంటుంది. హెర్మోన్ అనగా హిబ్రూ భాషలో పర్వతాల సముదాయము అని మనకి అర్థం సూచిస్తూ ఉంటుంది. ఆ అర్థం ప్రకారంగానే ఈ ప్రాంతంలో అనేకమైనటువంటి ఎత్తైన పర్వతాలు ఈ ప్రాంతంలో ఉంటాయి. ఈ పర్వత సముదాయాన్ని అంతటినీ కూడా కలిపి హెర్మోన్ అని పిలుస్తూ ఉంటారు. హర్ అనగా హిబ్రూలో హర్ అనగా పర్వతము, అమోన్ అనగా అనేకమైన అనేసి అర్థం మనకి సూచిస్తూ ఉంటుంది. దాన్ని బట్టి ఈ ప్రాంతానికి హెర్మోను అని పేరు రావటం జరిగింది. ఈ హెర్మోను గురించి మనకి పరిశుద్ధ గ్రంథంలో ఇంచుమించు పద్నాలుగు సార్లు భక్తులు రాయటం జరిగింది. ప్రాముఖ్యంగా మనం చదువుకున్నట్లయితే కీర్తన గ్రంథంలో కీర్తనకారుడైనటువంటి దావీదు గారు నూట ముప్పై మూడవ అధ్యాయము ఒకటి రెండు మూడు వచనాల్లో హెర్మోను గురించి, హెర్మోను ఆశీర్వాదం గురించి మనకి ప్రస్తావించడం చూడొచ్చు. మనము మూడవ వచనం చూసినట్లయితే, సియోను కొండ మీదకి దిగివచ్చు హెర్మోను మంచు వలె నుండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచ్చట నుండవలని యెహోవా సెలవిచ్చి ఉన్నాడని చెప్పేసి సహోదరుల ఐక్యత గురించి దావీదు గారు నూట ముప్పై మూడవ అధ్యాయంలో ప్రస్తావించడం మనం చూడొచ్చు. హెర్మోను పర్వతము సముద్ర మట్టానికి ఇంచుమించు పదమూడు వందల మీటర్ల ఎత్తులో ఈ యొక్క హెర్మోను పర్వతం ఉంటా ఉన్నది. ఈ హెర్మోను పర్వతం మీద ప్రతి సంవత్సరము కూడా మరి ఖచ్చితంగా మంచు కురుస్తూ ఉంటుంది. ఈ మంచు అంతా కూడా మిగిలిన రోజుల్లో అంటే మార్చి నెల నుంచి ఈ మంచు కరిగిపోవడం ప్రారంభిస్తూ ఉంటుంది. మార్చి నెల నుంచి మంచు అంతా కరిగిపోయి యోర్దాను నదిలో కలిసి యోర్దాను నది గుండా మరి గలిలయ సముద్రంలో నీరంతా కూడా కలుస్తూ ఉంటుంది. ఈ ప్రాంతానికి అనేక ప్రాంతాల నుంచి ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి ప్రతి సంవత్సరం కూడా మరి ప్రజలు వస్తూ ఉంటారు. ఈ సంవత్సరం అయితే మరి యుద్ధాల కారణంగా ఈ ప్రాంతాన్ని చాలా లేటుగా ఓపెన్ చేయడం జరిగింది. అయినప్పటికీ కొద్దిగా మనం ఇక్కడ మంచు చూడొచ్చు. మామూలుగా మంచున్న సమయంలో అయితే ఇక్కడ అసలు ఈ విధమైనటువంటి రాళ్ళు కానీ ఇవేమీ కనపడవు. మొత్తం అంతా కూడా మరి తెల్లటి దుప్పటి పరిచినట్లుగా మరి ఈ ప్రాంతాలన్నీ కూడా, ఈ పర్వతాలన్నీ కూడా మరి మనకి కనపడతా ఉంటాయి. అయితే ఈ పర్వతం గురించి, ఈ పర్వతంలో ఉన్నటువంటి మంచు గురించి, ఈ పర్వతం యొక్క ప్రాముఖ్యత గురించి మనకు పరిశుద్ధ గ్రంథంలో మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను గారు కూడా పరమగీతాల గ్రంథంలో దీని యొక్క అందాల గురించి వర్ణించడం మనం చూడొచ్చు. దేవుడి యొక్క హెర్మోను పర్వతాన్ని ఏ విధంగా అయితే ఆశీర్వదించి ఈ హెర్మోను పర్వతాన్ని ఐక్యతకు, ఆశీర్వాదానికి, మేలుకి, శాంతికి ఏ విధంగా అయితే మనకి సూచనగా పరిశుద్ధ గ్రంథంలో వ్రాయించి ఉంచాడో ఆ విధంగానే మన యొక్క జీవితాలు కూడా దేవునికి మహిమకరంగాను, మన సహోదరులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆశీర్వాదకరంగాను మన జీవితాలు ఉండాలని చెప్పేసి ఆశపడతా ఉన్నాను. ఈ ప్రాంతాన్ని దేవుడు ఆశీర్వాదానికి ఒక సూచకగా దేవుడు ఈ ప్రాంతాన్ని ఇక్కడ ఉంచడం జరిగింది. విచిత్రం ఏంటంటే ప్రతి సంవత్సరము కూడా ఖచ్చితంగా మరి ఇక్కడ మంచు కురవటం అనేది ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది ఈ ప్రాంతం అంతా కూడా. ఈ ప్రాంతం మనకి ఇస్రాయెల్ దేశానికి, లెబనాన్ దేశానికి, సిరియా దేశానికి, మూడు దేశాలకి కూడా సరిహద్దు భూభాగంగా ఈ ప్రాంతం ఉంటా ఉన్నది. ఈ ప్రాంతాన్ని దేవుడు ఏ విధంగా అయితే ఆశీర్వాదానికి సూచికగా ఉంచాడో మన జీవితాలు కూడా ఆ విధంగానే ఆశీర్వాదకరంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క వీడియోను బట్టి, వీక్షించిన మీ అందరిని బట్టి దేవునికే సర్వమహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ వీడియోను మీకు చూపించడానికి దేవుడు కృప చూపించాడు. అందుని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు తెలియజేస్తా ఉన్నాను. వీక్షించిన మీ అందరికీ వందనాలు. దేవుడు మనల్ని అందరినీ కూడా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.